నమస్తే వెల్కమ్ టు విఎన్ వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా పటాంజేరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని జిహెచ్ఎంసీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజా కార్యక్రమాన్ని పరిశీలించిన పటాంజేరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరైన స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సరిపడ దరఖాస్తు ఫారాలను అందుబాటులో ఉంచాలి అని సూచించారు ఎటు కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ పుష్ప నాగేశ్ యాదవ్ టౌన్ ప్రెసిడెంట్లు టీఆర్ఎస్ నాయకులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు अचैषी आदस, एक उतने लिए //स रहिा सिर्पी जिमरेश्चर उप्सकेश्ण Monta इस जारा? इस भरण प्वाने के लिए वाले कि निल्सले निलजव हेरा आज है को heteranmor दित 누� almond में आरो आतार마 నమస్కారం రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన ప్రకారంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ఈ దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్సీపూర్ డివిజన్లో మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు ఇల్లు లేని వారు పింఛన్ లేని వారు ఓల్డేజ్ పింఛన్ కానీ రకరకాల సమస్యల మీద రకరకాల సమస్యల మీద వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటా ఉన్నారు తప్పకుండా ప్రభుత్వము పూర్తిగా స్వీకరించి ఈ దరఖాస్తులన్నీ పరిశీలన చేసి లబ్ధిదారులకు లబ్ధి చెందే విధంగా ప్రభుత్వము ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఈ దరఖాస్తుల ద్వారా సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతూ ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఈ ప్రభుత్వానికి అన్ని రంగాలలో సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు